ఎద్దు వ్యవసాయం అంటే తెలియని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతోని రైతుల ముఖాల్లో ఆనందం ఆవిరైందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. భారత రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా రైతులకు అన్ని పంటలకు కనీస మద్దతు ధరకు అదనంగా 500 బోనస్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రైతన్నలకు అండగా భూపాలపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నిరసన దీక్షా కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా వరితో పాటు ఇతర పంటలకు పంటకు క్వింటాకు మద్దతు ధర కంటే అదనంగా 500 బోనస్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. పంట నష్టమైన రైతులకు ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలన్నారు. తక్షణమే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఎద్దు ఏడ్చిన యవసం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదన్నారు వెంకటరమణారెడ్డి. రైతుకు చేతి నిండా పని, కంటి నిండా నిద్ర ఉండేలా కేసీఆర్ చేస్తే ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కూడా కాకుండానే పంట వేసుకునే పరిస్థితి లేక ధర్నాలు, నిరసనలు చేసేటట్లు రేవంత్ రెడ్డి చేశాడని దుయ్యబట్టారు. రాష్ట్రమంతటా కరువు విలయతాండవం చేస్తున్నా అదేమీ పట్టించుకోకుండా, ఉద్దేశపూర్వకంగా రైతుల బాధలను పట్టించుకోకుండా ఫోన్ ట్యాపింగ్ అనే కార్యక్రమం చేపట్టి దొంగ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజూరు చేసిన ప్రతి పనులకి ప్రస్తుత ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శంకుస్థాపన చేస్తున్నారని, నియోజకవర్గ అభివృద్ధికి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి చూపించాలని సవాల్ విసిరారు. మొన్నటి వరకు తన పక్కన ఉండి వెన్నుపోటు పొడిచిన వాళ్లే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లారని, తనకు పట్టిన గతి ఎమ్మెల్యే సత్యనారాయణరావుకు పడుతుందని విమర్శలు గుప్పించారు.
ఏం చెప్పిండు? నాకు అవకాశం ఇవ్వండి, 9వ తారీఖు నేను అధికారంలోకి వస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా. ఎవరైనా రుణమాఫీ తీసుకోకపోతే ఇప్పుడే బ్యాంకులో పరిగెత్తండి, రుణాలు తీసుకోండి, నేను 9వ తారీఖు నాడు పెడతాను. 9 అయిపోయింది. ఈ రోజు వరకు కూడా 4 నెలలు అయింది. నువ్వు ఎప్పుడు చేస్తావా చెప్పమని అడుగుతున్నావు. ఇప్పుడు చేస్తావా, ఇంకా నెలవు చేస్తావా, ఇంకా 3 నెలలు చేస్తావా, 6 నెలలు చేస్తావా, ఏది చెప్పమంటే బీఆర్ఎస్ పార్టీలో చక్కగా శాతగాలే, వాళ్ళు వడ్లు చక్కగా గొల్లే, నేను ఇట్లా కుర్చీలో కూర్చోగానే 500 రూపాయల రైతులకు బోనస్ ఇస్తాను. అరే మరి వానకాలం వడ్లున్నాయా జర మహానుభావ చూడు దాని సంగతి ఏంటంటే ఎవరు మాట్లాడలే. మాట్లాడకపోగా ఈ రాష్ట్రం దివాలా తీసింది. ఇలా లంకె మీద అనుకుంటే బిందెలు కనబడతలేవు, ఇలా బంగారం ఉంటుంది అనుకుంటే ఏం కనబడతలేదు. పరిపాలన అనుభవం లేని వ్యక్తి. ఇంతకుముందు ఎవరు చెప్తా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యే ఎంపీ తప్ప జెడ్పీటీసీ తప్ప ఎప్పుడు పరిపాలన పరంగా ఒక మంత్రి అయినోడు కాదు. పరిపాలన అంటే ఏందో తెలియనోడు. ఆయన ఒక గుంపు మేస్త్రి. ఏదైనా అంటే గుంపు మేస్త్రి. ఏం చెప్పాడు ఆయన? ఎప్పుడు ముఖ్యమంత్రి అంటే అనుభవం ఉండాలనే ఓ గుంపు మేస్త్రి అయితే అయిపోయా. వాడు పెయింట్ చేస్తాడు, వైరింగ్ వాడు వైరింగ్ చూస్తాడు, మరి ఎవరైనా పని చేస్తాడు నేను గుంపు మేస్త్రి అన్నాడు. గుంపు మేస్త్రికి అంత పరిపాలన అనుభవం ఉండాలి.
గుంపు మేస్త్రికి ఏమనుభవం ఉంటుంది? అది గుంపు మేస్త్రి అనుభవం ఉంటుంది. ఇంకా గుంపు మేస్త్రి తీసుకొచ్చి మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఏం చెప్తున్నాడు? అరే ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంత అద్భుతంగా నిన్ను నమ్మిళ్ళు. మేము ఆ రోజు 2000 పెన్షన్ ఇస్తే 4000 అన్నావు, నిన్ను నమ్మిళ్ళు. మేము 1,00,000 రూపాయల కన్యాలక్ష్మికి ఇస్తే తులం బంగారాన్ని మాడబిడ్డలు నమ్మిళ్ళు. ఈ రాష్ట్రంలో గత వర్షాకాలం నుంచి ఇప్పటి వరకు 14% ఎక్సెస్ రైన్ఫాల్ నమోదైంది. కానీ ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ యొక్క వైఫల్యంతో, మీ యొక్క పరిపాలన చాతగాంతంతో. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా ఒకే రోజు ఒక 60 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే చాలా చెరువులు దిగినాయి. నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చాలా చెరువులను శాంక్షన్ చేయించిన, టెండర్ దశలో ఉన్నప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఈ రోజు ఎన్నికలు అయిపోయి 120 రోజులు అయిపోయింది, 4 నెలలు అయిపోయింది. ఈ రోజు మన నియోజకవర్గంలో దొమ్మటిపల్లి చెరువు కానీ, చిన్నగొడపాక చెరువు కానీ అనేక చెరువులు తెగిపోయినాయి. ఇప్పటికి కూడా పనులు టేకప్ కాలేదు. ఎప్పుడైతే 2 నెలలే టైం ఉన్నది. జూన్ 15 వర్షాలు పడతాయి. ఒకవేళ వర్షాలు పడి మళ్ళా నీళ్లు పోతే భూగర్భ జలాలు అగంటిపోయే పరిస్థితి ఉంటుంది. దాదాపు వేల ఎకరాలు నాట్లు వేసుకునే పరిస్థితి వస్తుంది. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు DBM 38 ఏ రైతు అడిగినా అడగకపోయినా, ఏ నాయకుడు చెప్పకపోయినా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి చిట్ట చివరి టేకు మట్ల చిట్ట చివరి వరకు కూడా మే నెలలో కూడా నీళ్లు తెచ్చినాం, చెరువులలో నీళ్లు తీసుకొచ్చినాం, మత్తడి స్థాయిలో నీళ్లు పెట్టినాం. అదేవిధంగా సలివాగు, మోరెంచ, అదేవిధంగా మానేరులో నిత్యం నీళ్లు ఉండే విధంగా చేస్తున్నాం. అది నిరుపయోగమైన ప్రాజెక్టు అని చూపెట్టాలనే ఒక కుట్రపూరితమైనటువంటి కుట్రలో భాగంగా ఇప్పటి వరకు అతి లేదు, గతి లేదు, దాని మీద విచారణ లేదు, ప్రాజెక్టు యొక్క రిపేరు లేదు. కాళేశ్వరం ప్రాజెక్టును ఈ రోజు ఒక కుట్రపూరితంగా చేస్తే కాళేశ్వరంలో నీళ్లు లేకపోతే ఈరోజు మల్లన్న సాగర్, ఈ రోజు హైదరాబాద్ తాగునీరు, ఈ రోజు పరిశ్రమలకు ఇచ్చే నీళ్లు రావు. అంటే మీకు ఆలోచన ఉంటే రాజకీయాలు ఎక్కడ చేయాలి? అసెంబ్లీలో రాజకీయాలు చేయి, అసెంబ్లీ వేదిక మీద చేయి. నువ్వు అంటున్నావు కదా 2 లక్షల కోట్లు నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పంట పొలాలు చూస్తే టీవీ లైన్ లో చర్చ ఉందని చెప్తే నేను చర్చలో కూర్చున్నా. ఓ మంత్రి లైన్ టక్కున వచ్చేడు. కేసీఆర్ గారు ఏమన్నారండి? కోమటిరెడ్డి కంపెనీ చేసింది అన్నాడు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అల్లే, ఎందుకంటే గుమ్మడికాయ దొంగ భుజాలు జరుపుకుంటున్నారు, నేను కాంట్రాక్టర్నే కాదు, నీ తమ్ముడు కాదా కాంట్రాక్టర్? సుషి హైటెక్ ఎవరి కంపెనీ? నీ తమ్ముడి కంపెనీ కాదా? మొన్న మునుగోడు ఉప ఎన్నికల్లో ఏం చెప్పిండు? ఎందుకంటే బీజేపీ పార్టీలో పోయినావంటే నీకు 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ వచ్చిందట కదా అంటే ఏ లక్ష రాలే 80,000 కోట్లు వచ్చింది అన్నాడు. ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా? సమాధానం చెప్పు. నీ తమ్ముడి ప్రాజెక్టుకు అందులో కుక్కపోయిందంటే ఎందుకు? కాబట్టి మిత్రులారా, ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి, రైతులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఓటుకు చాలా శక్తి ఉంటది. మీరు ఓటేసారు కాబట్టి మేము అధికార పక్షం నుంచి ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఈ రోజు ఈ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే ఈసారి మరి ప్రజలను అడగాలి మీరు అందరి పోయి.